హాయ్ గాయ్స్, ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు ఎప్పుడో కలర్ మిగిలిపోతే ముగ్గు పిండి తీసుకున్నాను. ముగ్గు పిండిలో కొంచెం బియ్య పిండి కలిపాను అనమాట. అంటే ముగ్గు ముగ్గు పిండి అయితే కేజీ టెన్ రూపీసే కదా అని చెప్పి ఎంత బాగా ముగ్గేసినా మహా అయితే టూ డేస్ ఉంచుతాము అంతే కదా. అందుకనే నేను ముగ్గు పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం బియ్య పిండి కలిపాను. మొత్తం కలర్ అంతా వేసేయకుండా కొంచెం కలర్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఉండాలి, అలా మనం చూసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత బాగా కొంచెం మళ్ళీ నీళ్ళు చాలకపోతే వేసుకుని మళ్ళీ మిక్స్ చేస్తూ ఉండాలి. కొంచెం ఓపికగా మెల్లగా చాలా జాగ్రత్తగా మిక్స్ చేయాలన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఇంకా టైం లేదు. కొంచెం లూజ్ అయినా వేరే డే అయితే ఎండలో పెట్టుకుంటే కొంచెం మొత్తం పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ ముగ్గు వేసేస్తున్నాం కాబట్టి ఎక్కువ టైం లేదు కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా నేను చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకున్నాను. Thirty first night seven thirty అవుతుంది. నేను ఫస్టే త్రీ డేస్ బ్యాకే చేయాల్సింది, కానీ నాకు ఇంకా కుదరలేదు, ఏదో ఒక పని ఉంది. నాకు ఏదో ఒకటి క్రియేటివిటీగా చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ కనుక పెయింటింగ్ ఇలాంటివి చేస్తే మన మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మైండ్ నెగిటివ్లోకి వెళ్ళ వెళ్ళకుండా కూడా ఉంటుంది. అందుకే నాకు ఎంత పని ఉన్నా నాకు అసలు వన్ వీక్ నుంచి ఖాళీ లేదు. స్ట్రెస్ పోవడానికి ఏదో ఒక ఆ యాక్టివిటీ చేద్దామని నేను అనుకున్నాను. ఇప్పుడు ఎల్లో కలర్ వేస్తున్నాను. మళ్ళీ వేరే ప్లేట్ తీసుకున్నాను. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని ముగ్గు పిండి వేసుకుని మళ్ళీ కలర్ కలుపుకుంటా వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఇలా మిక్స్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది. వీడియోలో అయితే చాలా స్పీడ్ పెట్టాను, అందుకే మీకు అలా స్పీడ్గా కనిపిస్తుంది.
ప్రతి సంవత్సరం కింద సంవత్సరం లాగే ఉంటది, ఏమీ తేడా ఉండదు. నేను పుట్టినప్పుడు ఈ సంవత్సరం కొత్తగా ఉంటదని మీకు అలాంటి అపోహలు ఉంటే happy new year అని.
కోయ్ కోయ్ కోండు కోయ్ కోయ్ కోండు.
ఈ యాక్టివిటీ చేసినప్పుడు చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఉంది. చిన్న ముగ్గైనా సరే మన చేతులతో మనం ఇలా కలర్స్ తయారు చేసుకుని వేయటం వల్ల మనసుకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. లెమన్ ఎల్లో కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ బ్లూ కలర్తో చేయబోతున్నాను. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నాను. మళ్ళీ వేరే ప్లేట్ తీసుకొని ముగ్గు వేసాను. కొంచెం కొంచెం బ్లూ కలర్ వేస్తూ కొంచెం వాటర్ వేస్తా మిక్స్ చేసుకున్నాను. నాకు లెంత్ ఎక్కువ ఉన్న వీడియోస్ అంటే నచ్చవు, ఎందుకంటే నేనే చూడను, ఇంకా వేరే వాళ్ళు చూస్తారని ఎలా అనుకుంటారని. అందుకే నేను చాలా వరకు ఎడిటింగ్ ఎడిటింగ్ చేస్తాను. అందుకే చాలా స్పీడ్ పెట్టాను. మళ్ళీ ఫోర్త్ కలర్కి మళ్ళీ హ్యాండ్ వాష్ చేశాను. ప్లేట్ వేరే తీసుకున్నాను. పింక్ కలర్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈ కలర్స్ వన్ ఇయర్ బ్యాక్వి అయినా బాగున్నాయి.
నేను చేసిన కలర్ చేసినట్టు కొంచెం కొంచెం సేపు అంటే ఒక ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద అలా పెట్టాను, కొంచెం అన్నా ఆరుతాయి కదా అని చెప్పి. నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్ కలర్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టూ డేస్ అయినా కానీ అసలు కలరు చెక్కు కూడా చెదరలేదు. నేను ఇంకా తడిగానే ఉంది, తడిగా ఉన్నా కానీ వేసాను. ఇప్పుడు చూస్తున్న ఈ కలర్ ప్యాకెట్స్ పేడ కలర్ ప్యాకెట్స్ అన్నమాట. అంతకితం మన అమ్మమ్మలు నానమ్మలు అయితే మన అమ్మ వాళ్ళు పేడ కలర్ జల్లి చక్కగా ముగ్గు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంత పేడ ఎక్కడ దొరకట్లేదు కాబట్టి నేను ఈ కలర్ ప్యాకెట్ తీసుకుని కొట్టగానే చూసారా ఎలా ఉందో. కలర్స్ ఇంకా తడిగానే ఉన్నాయి, అయినా కానీ వేయటానికి బాగానే వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కోయ్ కోయ్ కోండు కోయ్ కోయ్ కోయ్.
Bye guys.